Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఇప్పుడు ఇదంతా సమ్మర్ సీజన్ కాబట్టి ఈరోజు అయితే మస్క్ మెలన్ జ్యూస్ చేసుకుందామండి. అదే కర్బూజా జ్యూస్ చేసుకుందాం. దానికోసం అయితే ముందుగా ఒక మంచి కర్బూజా తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడు పీల్ చేసుకుందామండి. ఓకేనండి, దీన్ని ముందుగా పీల్ చేసుకుందామండి. కొన్ని కొన్ని బాగా పండుతాయి కదండి, అంటే పండు ఉంటే అది మెత్తగా వచ్చేస్తుంటుంది. ఇది ఇంకా చక్కగా లైట్గా ఈవినింగ్ కల్లా మెత్తబడుతుందండి ఇది. సో అదైతే మనం పీల్ చేసేటప్పుడే మెత్తగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. పండంతా కూడా పీల్ చేసుకుందామండి ఫస్ట్. ఓకేనండి, పీల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పీసెస్ కింద కట్ చేసుకుందామండి, పీసెస్ లాగా. ఇవి త్వరగా అంటే పండి ఉన్నాయనుకోండి బాగా మనకి మెత్తగా వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఇలాంటి ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తాగుతూ ఉంటే, న్యాచురల్ రియల్ ఫ్రూట్ జ్యూసెస్ తాగుతూ ఉంటే మనకి హెల్తీగా కూడా ఉంటుంది కదండి. ఓకేనండి, పీసెస్ కట్ చేసుకుందాం. మెత్తగా ఉందండి, బాగా పండింది అనుకోండి, చక్కగా మనం ఇలా కట్ చేసేసరికి దిగే స్మూత్గా కట్ అయిపోద్ది కదండి. కట్ చేసే వరకు కూడా ఆగదు, అది మనం ఒక స్పూన్తోనే తీసేసుకోవచ్చు. సో ఇది ఇంకా వన్ డే అయితే ఇంకా మనకి మెత్తగా తయారైపోద్దండి. ఇలా ఉన్నప్పుడు కూడా పీసెస్లా కట్ చేసుకొని పైన చక్ చక్కెర పంచదార చల్లుకొని స్ప్రింకిల్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కూల్గా అసలు మైండ్ అంతా కూడా రిలాక్స్గా ఫ్రెష్గా తయారైపోద్ది. మొదట్లో విలేజ్లో దోసకాయలు అనేవి కాస్తూ ఉండేవి. అవి పొడవుగా ఉండి మనకి ఇప్పుడు కీర దోసకాయలు ఎలా ఉంటాయండి, దోస పండ్లు అనేసి అని చక్కగా అవి కూడా అంతేనండి. అవి కూడా ఇలా తినడానికే, కూర అది చేసుకునేది కాదు. సో ముందు దీన్ని అయితే కట్ చేసుకున్నాం కదండి. ఓకేనండి, ముందు అయితే హాఫ్ కట్ చేసుకున్నానండి. ఓకేనండి, జ్యూస్ చేసుకుందామండి. ఇలా ఒక జార్ తీసుకుందాం.
నచ్చితే మనం షుగర్ కూడా ఎక్కువ వేసుకోవచ్చండి. తియ్యగా చల్లగా అంటే ఐస్ క్యూబ్స్ అవి వేసుకొని. ఓకేనండి, పీసెస్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చెప్పాను కదండి, షుగర్ వేసుకోవచ్చు. మనకి సమ్మర్లో ఎక్కువ పిల్లలకి అందరికీ కూడా బాగా మెదడంతా చల్లబడాలంటే షుగర్ కూడా ఎక్కువ వేసుకొని, మనం బయట జ్యూస్ పాయింట్ల దగ్గర అయితే వాళ్ళు చక్కెర వేస్తారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మనమైతే హనీ వేసుకుందామండి. సో మనమైతే హనీ వేసుకుందామండి. టూ స్పూన్స్ వేసుకుందామండి. టూ స్పూన్స్ వేసుకున్నాం కదండి, టూ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుందామండి. ఓకేనండి, కొద్దిగా మిల్క్ పోసుకుందామండి, ఒక కప్పు. ఇప్పుడు ఓకేనండి, ఇప్పుడు జ్యూస్ని బ్లెండ్ చేసుకుందామండి జ్యూసర్లో వేసుకొని. ఓకేనండి, బ్లెండ్ చేసుకుందామండి. ఓకేనండి, అయిపోయింది కదా. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో మనం ఫైన్గా చేసేసుకునే కంటే ఇలా చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా ఈ టైప్లో కంప్లీట్గా చేసుకోవాలండి. ఓకేనండి, జ్యూస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక కప్లో వేసుకుందామండి, గ్లాసు కప్ ఏదైనా. ఇలా మనకి మధ్య మధ్యలో పీసెస్ తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా పీసెస్ లాగా వే కట్ తగులుతూ ఉంటే మనకి జ్యూస్ జ్యూస్ చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఇందులో కొద్దిగా మనం సబ్జాలు కూడా వేసుకుందామండి. అలాగే చల్ల చల్లగా సర్వ్ చేసుకోవాలంటే వెంటనే ఒక టూ ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుందామండి. నచ్చితే ఇంకొంచెం హనీ కూడా వేసుకోవచ్చండి. ఓకేనండి, కొన్ని పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి.
ఓకేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మస్క్ మిలన్ జ్యూస్ రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఐదే ఐదు నిమిషాలు పడుతుందండి. అందరూ కూడా చా చాలా కూల్ కూల్గా చల్ల చల్లగా తాగి ఎంజాయ్ చేయొచ్చండి. So musk melon juice ready అయిపోయింది కదండి. సో మీకు కూడా నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో ఇంకో రెసిపీతో కలుద్దాం.